నమస్కారం, welcome to Suman TV. నేను గీతాంజలి. ఇవాళ ఒక అద్భుతమైన ప్రదేశానికి నేను వచ్చానండి. భారతదేశంలోనే సుప్రసిద్ధ పుణ్యక్షేత్రమైనటువంటి బాసర. బాసరలో పూజ్య శ్రీ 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 వేద విద్యానందగిరి స్వాముల వారు సంస్థాపించినటువంటి వేద భారతి పీఠం దగ్గర నేనున్నాను. చాలా చక్కటి ఆశ్రమం అండి. ప్రత్యేకించి గురువుగారి గురించి చెప్పుకోవాలి. లింగ భేదం లేకుండా కుల మతాలకు అతీతంగా ఉచితంగా వేదం నేర్పిస్తున్నారు. చాలా మంది పిల్లలు ఇక్కడ వేదం నేర్చుకుంటున్నారు. ఈ ఆశ్రమాన్ని చూడాలని అనిపించింది. నేను చూడటమే కాదు, మీ అందరికి కూడా చూపిద్దాము అని. గోశాల ఉంటుంది, పిల్లలేమో వేదం నేర్చుకుంటూ ఉంటారు. అలాగే లలితా అమ్మవారిని మనం దర్శించుకోవచ్చు, ఆంజనేయ స్వామిని దర్శించుకోవచ్చు, దక్షిణామూర్తి వారిని. ఆశ్రమం అంతా కూడా ఎంతో కళగా కనిపిస్తుందండి. ఇక్కడ నుంచి మాట్లాడుకునే కన్నా ఆశ్రమం చూస్తూ మిగతా ఎన్నో ముఖ్యమైన విషయాలు మీతో పంచుకుంటాను. వెళ్దామా మరి? రండి. ఎంత ప్రశాంతంగా ఉందండి ఆశ్రమంలోకి అడుగు పెట్టడమే. నేను ఎక్కడో బాగా పల్లెటూరులోకి వెళ్ళిపోయానేమో అన్న భావన కలిగింది. కానీ ఆ పాజిటివ్ అట్మాస్ఫియర్ అలా రమ్మని పిలుస్తోంది నన్ను లోపలికి. ఇంకొద్ది ఒక 4 అడుగులు వేస్తే ఇంకా ఆశ్రమం మెయిన్ ఎంట్రన్స్ కి వెళ్ళిపోతున్నాం మనము. చూసారా, ఇక్కడ నుంచే స్వాగతం మనకి. మొత్తం పూల మొక్కలు అవన్నీ వేశారు. ఎవరైతే వేదం చదువుకుంటున్నారో ఆ పిల్లలు ఉండడానికి ఇటుపక్క అటుపక్క మనకి వాళ్ళకి ఆశ్రమంలో కొన్ని గదులు అనేవి ఏర్పాటు చేశారనమాట. చూపిస్తాను ఆశ్రమం మొత్తం. ప్రత్యేకించి చెప్పాలి, వేద భారతి పీఠానికి సంబంధించి దక్షిణ గంగా వేద నిత్య హారతి నిర్వహిస్తారండి. ప్రతిరోజు గంగా హారతి ఉంటుంది, సాయంత్రం 6 గంటల నుంచి 7:30 గంటల వరకు. అలాగే ఇంకొక ప్రత్యేకత ఏంటో తెలుసా? అసలు వేద భారతి పీఠం అంటేనే నాలుక పైన బీజాక్షరాలు రాయటం. మీకు ఒక బ్యానర్ కూడా చూపిస్తాను, ఎంట్రన్స్ లోనే ఉంటుంది. ఇక్కడ ఎవరిని అడిగినా చెప్తారు, వేద భారతి పీఠం బీజాక్షరాలు ఎక్కడ రాస్తారండి అంటే మీకు అక్కడికి తీసుకువెళ్ళి దింపేస్తారు.
నమస్కారం అండి.
సుమన్ టీవీకి స్వాగతం.
Thank you so much అండి.
గీతాంజలి గారు, చాలా సంతోషం మీరు మా ఆశ్రమానికి విచ్చేసినందుకు.
మనోజవం మారుతతుల్య వేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం శ్రీరామదూతం శరసాం. హో, ఏకశిల హనుమంతుల వారి విగ్రహం అండి. దగ్గర దగ్గర 6 అడుగులు ఉంటుంది. ఎంత బాగున్నారో చూడండి, వెడల్పుగా స్వామి. అతి బలవంతుడు కదా ఆయన, ఆయన రూపం కూడా అలాగే ఉంటుంది. అలాగే ఇక్కడ ఉన్నటువంటి చిన్న విగ్రహానికి నిత్యం పూజలు అనేవి జరుగుతాయన్నమాట. అసలు అమ్మవారిని దర్శించుకుని అలా హనుమంతుని కూడా చూసిన తర్వాత కాసేపు ఇక్కడ రిలాక్స్ అయితే కుందేళ్ళు ఉన్నాయి, చిలుకలు ఇవన్నీ ఉన్నాయండి. పిల్లలు వచ్చినా కూడా కాసేపు ప్రశాంతంగా ఇక్కడ గడుపుతారు, ఎవరైతే గురువు గారిని మరి దర్శనం కోసం వస్తారో వారికి. అలాగే వేదం చదివే పిల్లలందరూ కూడా మనకు అక్కడక్కడ కనపడుతూనే ఉంటారండి. భలే చలాకీగా అటు ఇటు తిరుగుతూ ఉంటారనమాట. సరే, ఇక స్వామి దర్శనం అయిపోయింది కదా, మరి ఆశ్రమం చూద్దామా? పదండి. బాసర వేద భారతి పీఠం ఆశ్రమంలో గోశాల కూడా ఉందండి. ప్రస్తుతం అక్కడే మనం ఉన్నాము. చూడండి ఎన్ని గోవులు ఉన్నాయో, భలే ప్రశాంతమైన వాతావరణం గో పిలుస్తోంది. రండి దగ్గరికి వెళ్దాం.
హరిణీం సువర్ణరజతస్రజాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మహావహ తాం మహావహ జాతవేదో లక్ష్మీమనపగామినీం. ఆనావో ఆత్మన్నుతభద్రమగ్రం శీలం జుహోష్టే రణయం తస్మే ప్రజాపతేః పురురూపాయ స్యురింద్రాయ పూర్వే ఋషసో జుహానాః ఇంద్రో యజ్వనే పృణతే జనిసత్యుగే దదాతి నష్టముషాయతి భూయో భూయో రయమిదస్య వర్ధయన్నపి తస్కరో నాసామామిత్రోऽభ్యతిరాజదర్శతి దేవాశయాభిర్యజతే దదాతి చజ్జోజిత్తాభిः స గోపతిः సహ తదా అర్వారేణుకాడు అశ్నుతేన सोमस्य प्रथमस्य भक्षः हिमायादावस्य जनास इन्द्र इच्छामि धृता मनसा चिदिन्द्रम्। ఓం శ్రీ గోమాత్రే నమః. ఆనందకర్పూరమంగళ నీరాజనం సందర్శయామి. నీరాజనాంతే ఆచమనీయం సమర్పయామి.
చూసారుగా, గోమాతకి చక్కగా ఇక్కడ పూజ కూడా నిర్వహించుకోవచ్చండి. ఇన్ని గోవులు ఉన్నాయి. ప్రత్యేకంగా ఆశ్రమంలోకి అడుగు పెట్టగానే చెప్పాను కదా, ఒక ఆధ్యాత్మిక భావన వస్తుంది. మనం అమ్మవారిని దర్శించుకుని అలాగే ఆంజనేయ స్వామిని దర్శించుకుని ఇలా ముందుకొస్తే ఆశ్రమం అంతా కూడా తీరిగ్గా చూడొచ్చు. ఇక్కడ పిల్లలు చక్కగా ఇక్కడ వేదం చదువుతూ ఉంటారు, మనతో పాటే ఉంటారు, చూపిస్తూ ఉంటారు ఏం చేయాలి ఏంటని. గోశాలకు మీరు వచ్చి ఆవులన్నింటినీ కూడా ఒకసారి సందర్శించండి. ఇక్కడ గోపూజ కూడా చేయించుకోండి.
పాత్రం మధో పూర్ణం దదాతి మదవ్యోధానేతి ఏకదా బ్రహ్మణ ఉపహరతి ఏకదైర్యజమాన ఆయుస్తేజో దదాతి. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. ఓం శ్రీ గోమాత్రే నమః. ఆనందకర్పూరమంగళ నీరా.
బాసరలో ఉన్నటువంటి వేద భారతి పీఠం వారి ఆశ్రమంలో నుండి దగ్గర దగ్గర 500 మంది వరకు కూడా వేదం నేర్చుకున్నారు. అయితే కరోనా ముందు వరకు కూడా చాలా వైభవంగా ఉండేది. ఆ తర్వాత తర్వాత కొంచెం తగ్గుతూ వచ్చారనే చెప్పుకోవాలి. అంటే ఇంకా చాలా మందికి తెలియాల్సి ఉంది. ప్రస్తుతం అయితే 80 మంది విద్యార్థులు ఇక్కడ వేదం నేర్చుకుంటూ ఉన్నారు. బాలురు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మాత్రమే చదువుకుంటున్నారు. ఇంతకు ముందు అమ్మాయిలు కూడా చదువుకునే వాళ్ళు, వాళ్ళు చక్కగా వేదాన్ని పూర్తి చేసి వారి వారి స్థానాల్లో స్థిరపడిన వాళ్ళు ఉన్నారు. అయితే ఇంకా కొంతమంది అమ్మాయిలు నేర్చుకోవటానికి ముందుకు వస్తున్నారట. వాళ్ళని ఉద్దేశించి ఇక్కడ ఒక వసతి గృహాన్ని కూడా నిర్మిస్తున్నారు. చూడండి, స్వామీజీ వారు లింగభేదం లేకుండా ఇక్కడ వేదం నేర్పిస్తూ ఉన్నారని చెబుతున్నాం కదండి. అందులో భాగంగా అబ్బాయిలు ఉండేందుకు ప్రత్యేకంగా వసతి గృహం ఉంది, అక్కడ మీకు ఇందాక చూపించాను కదా. అలాగే ఇప్పుడు ఇక్కడ కన్స్ట్రక్షన్ జరుగుతున్నది ఏంటి అని అంటే అమ్మాయిల కోసం ప్రత్యేకంగా బాలికలు ఎవరైతే ఉంటారో వారి కోసం వసతి గృహం అండి. చాలా పెద్ద ఎత్తున ఏర్పాటు చేస్తున్నారు. అయితే కొంచెం పని మందగించిందని కూడా మనం చూడొచ్చు. ఇందు ముందైతే చక్కగా ఆడపిల్లలు కూడా నేర్చుకున్నారు. ఇప్పుడు కాస్త కేవలం అబ్బాయిలే ఉండడం అనేది, అమ్మాయిలకి నేర్చుకుందాం అని ఆశ ఉన్నా ఇక్కడ వసతికి కూడా అన్ని సౌకర్యాలు కావాలి. కొంతమంది అంటే పిల్లలకి ఇక్కడ వేదం నేర్పించాలంటే ఒకటే సరిపోదు, వాళ్ళకి భోజనం కావచ్చు, వసతి కానీ ప్రతి ఒక్కటి కూడా ఖర్చుతో కూడుకున్నదే. అంటే కొంత మనలో ఎవరైనా కానీ కొంచెం సహాయం చేస్తే వీళ్ళకి ఆర్థికంగా మనం తోడైన వాళ్ళం అవుతాము. మీకు స్క్రీన్ మీద నెంబర్ ఒకటి డిస్ప్లే చేస్తాను, అలాగే అడ్రస్ కూడా ఇస్తాను ఆశ్రమం. మీరు ఒకసారి వచ్చి చూడొచ్చు పనులు ఎలా జరుగుతున్నాయి, అసలు ఆశ్రమం ఎలా ఉంది, గురువుగారితో కూడా మీరు కాసేపు మాట్లాడొచ్చు. మీకు ఎంతో కొంత తోచినంత సహాయం మీరు మీకు కనిపిస్తున్న నెంబర్కి డొనేట్ చేయొచ్చండి. ఏదో ఒకటి దైవ కార్యంలో మనం కూడా ఒక భాగస్థులం అవుదాం. వేదం అంటే మన తల్లి లాంటిది, అది మనం కాపాడుకోవాలి. నేర్చుకునే వాళ్ళు ముందు ముందు తరాల్లో ఇంకా కావాలి అంటే ఇలాంటి ఆశ్రమాలు, ఇలాంటి గురువు గారు కలకాలం పాటు ఉండాలి కదా. అందుకనే ఎంతో కొంత మనకు తోచినంత సాయం మనం చేయొచ్చు అనమాట. ప్రస్తుతం అయితే బాలికల కోసం వసతి గృహం సిద్ధమవుతోంది.
ఒక్కసారి వినపడుతోందా? వేద భారతీ పీఠం ఒక సరస్వతి నిలయమేనండి. ఇక్కడ ఎవరైతే వేదం నేర్చుకుంటున్నారో ఆ పిల్లలందరికీ శృతులు నేర్పిస్తారు వీణ పైన. వేదం వాళ్ళు చదవాలన్నా వేదం పఠించాలన్నా శృతి చాలా ముఖ్యం అంటారు వారికి. అంటే ప్రతి ఒక్కరూ కూడా ఇక్కడ వీణ అలాగే కీబోర్డ్ నేర్చుకుంటారండి. శృతులు ముందుగా వస్తే వేదం చాలా చక్కగా వస్తుందనేది గురువు గారు చెప్పే మాట. మరి వెళ్ళి చూద్దామా? పిల్లలు నేర్చుకుంటున్నారు.
జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆన శృణ్వన్నోతిభిః సేదసాదనం. ఓం సరస్వతి.
చూసారుగా ఎంత చక్కగా వీళ్ళు అలా వీణ పట్టుకుని మరోవైపు కీబోర్డ్ అలా వాయిస్తూ ఉంటే భలే ముచ్చటగా ఉంది కదా చూడటానికి. గురుగారు మనతో పాటు ఉన్నారండి, వెంకటరమణ గోవిందమూర్తి గారు. వీరి ఆధ్వర్యంలోనే పిల్లలు చక్కగా సంగీతం నేర్చుకుంటున్నారు. ఇందాక చెప్పాను కదా, వేదం వాళ్ళకి రావాలంటే శృతులు చాలా ముఖ్యం అని చెప్పి శృతులు అనేవి ఇక్కడ వీళ్ళు నేర్చుకుంటారనమాట సంగీతం. గురువు గారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం అండి, చాలా సంతోషం మిమ్మల్ని కలవటం.
నమస్కారం.
ఎలా ఉన్నారు?
వయసు బట్టి
<laughs> కానీ ఎంత చక్కగా మీరు అలా చెప్తూ ఉంటే మీ కనుసైగలతోనే వాళ్ళు ఏమిటి అనేది చూసి అలా ప్లే చేస్తూ ఉన్నారు.
చాలా సంతోషం.
ఇక్కడ ప్రధానంగా నేర్పించేది ఏమిటండి?
వేదం పలికించడం నేర్పిస్తున్నాము. అది ఒకటారి వచ్చిందంటే వచ్చేస్తుంది. కర్ణాటక సంగీతంలో ప్రావీణ్యం ప్రదర్శన చేస్తాము.
ఓ,
ఇదివరకు ఇప్పటికే ఒక 10 మంది పిల్లలు బాగా ఫస్ట్ క్లాస్లో వచ్చి పాస్ అయ్యి వెళ్ళారు. ఈ తీయాలని వాళ్ళు వెళ్ళిపోయారు. నెక్స్ట్ బ్యాచ్లు అలా బ్యాచ్లు నడుస్తూనే ఉంటాయి కంటిన్యూ.
ఒక బ్యాచ్కి ఎంతమంది ఉంటారు?
బ్యాచ్ అంటే ఇక్కడ ఇదివరకులో 10 మంది దాకా ఉన్నారు.
ఆహా.
ఇక పిల్లలు తగ్గిన కొద్దీ తగ్గుతూ ఉంటారు. వీణలు దానికి కావాల్సిన ముఖ్యంగా స్వామీజీ పెట్టిన వీణలు ఉన్నాయి. 5 వీణలు అంటే దాన్ని బ్యాచ్లుగా చేసి పెంచుతూ ఉంటాం అన్నమాట.
వీణ ఇంకా ఏమేమి నేర్పిస్తారు?
ఎక్కువ నేను వీణ నేర్పించగలను, వైలిన్ నేర్పించగలను.
వయలిన్.
ఇంకా మిగిలిన ఇన్స్ట్రుమెంట్స్ అన్నీ కూడా ఒక్కసారి వీణ వచ్చిందంటే అమ్మవారి చేతిలో వీణ అన్నీ వచ్చినట్టే లెక్క, అన్నీ వచ్చినట్టే లెక్క.
నిజం అదైతే. చక్కగా ఆవిడ సరస్వతి దేవిలాగా కూర్చుని ఉన్నారు మధ్యలో.
అదే అయితే ఇక్కడ ఏమిటంటే ఒక విషయం చెప్పవలసింది, వేద శిరో మాతృజ సప్తస్వర నాదాచల స్వీకృత అన్నారు త్యాగరాజు గారు.
అలాగే వేద జనిత వర వీణా వాదన అని ఒక కీర్తన చేశారు కానాడ రాగంలో. వీణకి వేదానికి, వేదం ముందా వీణ ముందా అది నేను చెప్పలేను. కానీ మానవ మాతృలకి మాట రాని రోజులలో వేదం నేర్పించి, వేదమే మొట్టమొదటి ఆది విద్య నేర్పించాలి అన్నది వీణ ద్వారా నారదుడు తుంబురికి నేర్పి అలా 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 మామూలుగా మనుషుల దాకా తీసుకొచ్చారు. అందుకనే అమ్మ చేతిలో ఉండేది వీణే, వేరే ఇన్స్ట్రుమెంట్స్ ఉండవు సామాన్యంగా.
నిజం.
అందుకని దైవికమైన ఇన్స్ట్రుమెంట్స్ వీణ, వేణువు, మృదంగం, అది అటువంటివి అనమాట. అందుకని ప్రాముఖ్యం దానికి ఇచ్చి మేము అవి ఎక్కువ నేర్పిస్తూ ఉంటాం.
నేర్పిస్తుంది. గురుగారు ఎన్ని రోజులు పడుతుందండి మొత్తంగా నేర్చుకోవాలి వీణ అంటే?
ఇది వాళ్ళ వాళ్ళ తెలివితేటలు బట్టి ఉంటుంది. కనీసం ప్రావీణ్యం అంటే ఇప్పుడు యూనివర్సిటీ వారు 4 సంవత్సరాలు కోర్సు చేస్తున్నారు. ఆ తర్వాత ఇంకో 2 సంవత్సరాలు 10th క్లాస్లో చేసి తర్వాత ఇంటర్మీడియట్లో చేశారు. ఆ తర్వాత డాక్టరేట్ ఉంటుంది, పోస్ట్ గ్రాడ్యుయేషన్, ఇవన్నీ ఈ కెరియర్ అదంతాను. మామూలుగా చేయడానికి ఒక 2-3 ఏళ్లలో ఏదో చిన్నగా పాడడానికి దానికి
నాకు నేర్పిస్తారా గురుగారు?
నేర్పించడానికి ఏముంది, ఆటోమేటిక్గా ఎవరు వస్తే వాళ్ళకే నేర్పిస్తాం మేము.
<laughs> ఆ అవకాశం ఉంటే బాగుంటది.
కానీ ఒక్క రోజులో వచ్చేది ఏం కాదు, కనీసం 4 సంవత్సరాలు కూడా ఉంటే కానీ కాదు.
4 ఏళ్ళ?
మీరు నాతో ఉండాలి, నేను మీతో ఉండాలి, వీణ మనతో ఉండాలి.
<laughs>
నిత్య ఉపాసన ఏదైనా సరే నిత్యం మనం నిత్యం శ్వాస ఎలా తీసుకుంటామో సంగీతం కూడా అది నిశ్వాసమే, ఈశ్వర నిశ్వాసమే స్వరం అని చెప్పేసి అంటారు ఎవరు.
అలా.
అది కంటిన్యూస్గా ఉండవలసిందే.
ఇక్కడ వేద విద్యను నేర్పుతున్నటువంటి గురుచరణ్ గురువు గారు ఉన్నారండి. వారు అధ్యాపకులు. వారితో మాట్లాడి ఎంతమంది పిల్లలు నేర్చుకుంటున్నారు, అసలు ఏం నేర్పుతారు ఇక్కడ అనేది తెలుసుకుందాం. నమస్కారం గురుచరణ్ గారు.
నమస్కారం.
చాలా సంతోషం అండి మిమ్మల్ని కలవటం. చాలా ప్రశాంతమైన వాతావరణం ఆశ్రమంలో.
ధన్యవాదాలు.
ముందుగా అసలు ఇక్కడ ఏం నేర్పిస్తారండి వేదం అంటే?
ఇక్కడ ముఖ్యంగా ఏంటంటే వేదం నేర్పిస్తారమ్మా. మెయిన్ అందరికీ వేదం రావాలన్న ఉద్దేశంతో స్వామీజీ వారు ఈ యొక్క వేద విద్యాలయం స్థాపించారు. అందరికీ వేదం రావాలి. వేదం మొట్టమొదటి అయినటువంటి ధర్మ గ్రంథం. మన హిందువులందరూ కూడా ఫస్ట్ నేర్చుకోవాల్సింది వేదం కాబట్టి ఆ ముఖ్యంగా వేదాన్ని నేర్పిస్తారు ఇక్కడ. మిగతా సబ్జెక్ట్స్ అన్ని కూడా గౌణంగా నేర్పిస్తారు.
ఎంతమంది ఉన్నారండి మొత్తం పిల్లలు ఇప్పుడు?
ఇప్పుడు 80 మంది వేద విద్యార్థులు ఉన్నారమ్మ.
80 మంది ఉన్నారు.
80 మంది.
అందరూ అబ్బాయిలు ఉన్నారు కదా ప్రస్తుతం?
అప్పుడు కేవలం అబ్బాయిలు మాత్రమే ఉన్నారు. ఇది వరకు అమ్మాయిలు కూడా ఉండేవారు. ప్రస్తుతం మాత్రం అబ్బాయిలు మాత్రమే వసతి ఉంది కాబట్టి వాళ్ళకు
అంటే ఎన్నాళ్ళు ఉంటుందండి మొత్తం కోర్స్ లా ఉంటుందా? ఎలా ఇన్ని సంవత్సరాలు అని ఉంటుందా?
ఇది 7 సంవత్సరాల కోర్సు.
ఓ
వీళ్ళకి ఏంటంటే 7 సంవత్సరాల కోర్సులో పూర్తిగా వాళ్ళు వేదం చక్కగా నేర్చుకొని బయటికెళ్తారు. తర్వాత కూడా ఇంటర్మీడియట్ సర్టిఫికేట్ కూడా ఇస్తారు ఇక్కడ. కొన్ని 2 విధాలుగా కోర్సెస్ ఉన్నాయన్నమాట. ఒకటేమో సర్టిఫికేట్ కోర్స్ ఉంది. ఇంకోటేమో కేవలం పూజలు, హోమాలు, యజ్ఞయాగాలు నేర్చుకోవడం.
ఓ, అలా కూడా నేర్చుకోవచ్చు. అంటే ఈ వయసు వాళ్ళే రావాలని ఉందా అండి ఇట్లా నియమం ఏదైనా?
5వ తరగతి పూర్తయిన వాళ్ళకి మాత్రమే అవకాశం ఉంటుంది. ఎందుకంటే 5వ తరగతి.
5వ తరగతి.
ఎందుకంటే వాళ్ళు చక్కగా చదవడానికి, రాయడానికి వాళ్ళకి అవకాశం ఉంటుంది. చదువు అంటే చదవడానికి కానీ, రాయడానికి రాని వాళ్ళకి తీసుకోవడం చాలా కష్టం.
ఉదయం లేచిన దగ్గర నుంచి మళ్ళీ రాత్రి పడుకునే వరకు విద్యార్థుల దైనందిన జీవితం ఎలా ఉంటుంది అసలు?
ఉదయాన్నే 4 గంటలకు లేస్తారు. తర్వాత స్నానాదులు చేసుకున్న తర్వాత సంధ్యావందనం అలాంటివన్నీ చేసుకున్న తర్వాత కొద్దిసేపు చదువుకుని మళ్ళీ 8 గంటలకి అల్పాహారం తీసుకుంటారు. 9 నుంచి 12 గంటల వరకు క్లాసెస్ ఉంటాయి. ఆ తర్వాత మధ్యాహ్నం 12 నుంచి 2 గంటల వరకు కొద్దిగా భోజనం చేసిన తర్వాత మళ్ళీ విశ్రాంతి తీసుకుంటారు. అటు పిమ్మట 2 గంటల నుంచి 4 గంటల వరకు వీళ్ళకి క్లాసెస్ మళ్ళీ ప్రారంభమవుతూ ఉంటాయి. తర్వాత 4 నుంచి 5 వరకు వాళ్ళు కొద్దిగా ఆడుకుంటూ వాళ్ళ కాలక్షేపం చేసిన తర్వాత మళ్ళీ 5 నుంచి వాళ్ళు స్నాన సంధ్యాదులు చేసుకునేసి అటు పిమ్మట కొంతమంది హారతికి వెళ్తారు. గోదావరి హారతి మనం ఇస్తూ ఉంటుంటాం.
సాయంత్రం పూట.
ఆ హారతి కొంతమంది విద్యార్థులు వెళ్తుంటారు. కొంతమంది విద్యార్థులు ఇక్కడే ఉండి ఇక్కడ ఉన్నటువంటి అమ్మవారి దగ్గర పూజ అది చేసుకుంటూ ఉంటారు.
Thank you అండి, చాలా చక్కగా చెప్పారు. అసలు ఉండడమే ఇక్కడ ఒక భాగ్యం. 80 మంది ప్రస్తుతం నేర్చుకుంటున్నారన్నారు.
అవును.
కానీ గురువు గారి గురించి విన్నప్పుడు నాకు అనిపించింది అసలు ఏమాత్రం భేదం అనేది లేకుండా అటు అమ్మాయిలు కూడా నేర్చుకుంటున్నారని విన్నాను.
అవును. చాలా
ఇప్పుడే అక్కడ ఆశ్రమం చూసి వచ్చాను. అంటే నిర్మాణం అవుతోంది వసతి గృహం ఆశ్రమంలో కదండి.
ఇప్పుడు నిర్మాణం. అవును. అవును.
ఇంకా అలా అయితే ఇంకెక్కువ మంది వచ్చే అవకాశం కూడా ఉంటుంది.
అవునవును.
తెలియాలి అందరికీ.
ఖచ్చితంగా తెలియాలి. అందరికీ తెలిస్తేనే వాళ్ళకు ఇప్పటికీ చాలా మంది విద్యార్థులు రావడానికి కూడా ఆసక్తి చూపిస్తున్నారు. అయినప్పటికీ కూడా వాళ్ళకి వసతి లేక మనకు ఇప్పుడు అమ్మాయిలు మాత్రం నిలిపివేయడం జరిగింది.
కేవలం ఇక్కడ ఉండి మాత్రమే నేర్చుకోవాలి కదండి.
ఇక్కడుండి మాత్రం నేర్చుకోవాలి. ఏది ఇంటికాడ ఉండి నేర్చుకోవాలనుకుంటే ఆన్‌లైన్ ద్వారా కూడా మనము ప్రొవైడ్ చేస్తున్నాము.
క్లాసెస్ ఉంటాయి.
అది కాకుండా ఏంటంటే SVBP YouTube channel ద్వారా స్వామీజీ వారు ఇక్కడ ఏ విధంగానైతే క్లాసెస్ నిర్వర్తిస్తూ ఉంటారో, అదే విధంగా రికార్డెడ్‌గా కొన్ని క్లాసెస్ ఉన్నాయి. ఆ చక్కగా ఆ క్లాసెస్‌ని కూడా వింటూ కూడా నేర్చుకోవచ్చు.
చాలా సంతోషం గురుగారు, నమస్కారం అండి.
నమస్కారం.
విస్వరూప సుదర్శన ఆప్యాయమానాప్యాయమానాప్యాయ సౌమదేనా ఆపూర్యమానాపూర్యమానా పూరయంతి పూర్ణా.
ప్రతినిత్యం క్లాసెస్ అనేవి జరుగుతూనే ఉంటాయి. అంటే ఉదయం నుంచి సాయంత్రం పడుకునే వరకు కూడా వీళ్ళకి ఒక టైం షెడ్యూల్ అనేది ఉంటుందండి, ఫిక్స్డ్గా ఈ టైంకి ఇది జరగాలి అని చెప్పి అదే అలా కంటిన్యూ అవుతుంది అనమాట. ఎక్కడ బ్రేక్ ఉండదు, వెనక ముందు అవ్వదు, పర్ఫెక్ట్ టైం అనేది ఇక్కడ మెయింటైన్ చేస్తూ ఉంటారు. అది ఏ సందర్భమైనా ఎలాంటి పూజలు జరుగుతున్నా కూడా. ఇక్కడ ఇంకొకటి చూపిస్తాను మీకు, స్టూడియో కూడా ఉంది, ఒకసారి చూద్దాం రండి. ఇదే స్టూడియో రూమ్. క్లాస్ జరుగుతోంది ఇప్పుడు, గురువు గారు ఉన్నారు అక్కడ. నేను యాక్చువల్లీ ఎప్పుడెప్పుడు చూద్దామా కలుద్దామా అని అనుకున్నాను, కానీ ఇప్పుడే దర్శనం అయితే అయింది. బట్ చాలా బిజీగా ఉన్నారు. స్టూడియోలో పిల్లలకి ఇక్కడే చెప్తూ ఉంటారు. అలాగే యూట్యూబ్ ఛానల్ కూడా ఉందండి, ఆ డీటెయిల్స్ చూపిస్తాను చూడండి మీకు. ఇక్కడున్న విద్యార్థులు వేదం నేర్చుకోవడమే కాదండి, ప్రపంచవ్యాప్తంగా వేదం పైన ఆసక్తి ఉండి నేర్చుకోవాలనుకునే వాళ్ళందరికీ కూడా ఒక గొప్ప అవకాశం కల్పిస్తున్నారు SVBP channel వారు. అంటే శ్రీ వేదభారతి పీఠం వారి యూట్యూబ్ ఛానల్ అండి. ఈ ఛానల్లో వేదాన్ని చదవండి, వంశాన్ని కాపాడుకోండి, మన ధర్మాన్ని రక్షించండి అనేదే ప్రధాన ఉద్దేశంగా కొనసాగిస్తున్నారనమాట. చక్కగా మనకి వీడియోస్ ఎప్పటికప్పుడు అప్లోడ్ అయిపోయి ఉంటాయి. ఛానల్ పేరు SVBP. మీరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, నోటిఫికేషన్స్ వస్తాయి. మీకు తీరిక దొరికిన సమయంలో వేదం నేర్చుకోండి, అదే పనిగా ఏం నేర్చుకోవసరం లేదు అని చెప్పేది గురువుగారి మాట. ఎవరైనా వేదం నేర్చుకోవచ్చు, నేను నేర్చుకోవచ్చు, మీరు ఆసక్తి ఉండాలి కానీ తల్లి లాంటి వేదాన్ని ప్రతి ఒక్కరు నేర్చుకోవచ్చు అని చెప్తారనమాట గురువుగారు. ఎప్పుడెప్పుడు కలుద్దామని ఉంది, కాసేపు వెయిట్ చేద్దాం క్లాస్ అయ్యేదాకా. ఈలోపు ఆశ్రమంలో ఇంకా ఏమేమి ఉన్నాయో అన్నీ మీకు చూపిస్తాను, పదండి. గురుదేవ్ వేదం వందే జగద్గురు పూజ్య శ్రీ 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 విద్యానందగిరి స్వాముల వారండి. వారి ఆధ్వర్యంలో నడిపిస్తున్నటువంటి ఈ ఆశ్రమం ఎంతో చక్కగా నడుస్తోంది. అయితే దాతల సహాయంతో నడుస్తుందని చెప్పారు. నిజమే కదా, ఇలాంటి వాటికి మనందరి సహకారం ఉంటే మున్ముందు తరాల వాళ్ళకు కూడా తెలుస్తుంది, వేదం నేర్చుకోవాలనే ఆసక్తి ఉంటుంది. చాలామంది నేర్చుకోవాలనుకుంటారు కానీ అవకాశం దొరకదు, అవకాశం దొరికినా నేర్పించే వాళ్ళు ఉండరు. బట్ ఆ గొప్ప అవకాశం ఇక్కడ మనకి వేదభారతి పీఠంలోనే లభిస్తుందండి. ఎవరైనా రావచ్చు. అయితే మాట్లాడదామని గురువు గారితో ఇంకా చాలా విషయాలు చెప్తాను. అసలు ఎందుకు మనం వేదం నేర్చుకోవాలి, వేదం నేర్చుకోవడం వల్ల మనకు ఉపయోగం ఏంటి, ఎవరెవరికి అవకాశం ఉంటుంది, ఇవన్నీ కూడా తెలుసుకుందాం. భక్తులు ఎవరైనా ఆశ్రమానికి వస్తే మీరు అలా మొత్తం అంతా వీక్షించి ఇక్కడికి కూడా రండి. అమ్మవారిద్దరు అటుపక్క ఇటుపక్క భలే ఉంటారు ముద్దుగా సిద్ధమయ్యి. ఇలా మనం ఒక్కొక్కటి చూడొచ్చు. ప్రధానంగా ఇక్కడ అన్నదానం కూడా ఉంటుందండి, చాలా దివ్యంగా ఉంటుంది, అమృతంలాగా. ఓ పక్కనేమో పిల్లలు అలా తిరుగుతూ ఉంటారు, వేదం నేర్చుకునే పిల్లలు అటు ఇటు. వాళ్ళతో కూడా కాసేపు ముచ్చటించవచ్చు, కాసేపు గడపొచ్చు, మన ఇష్టం, ప్రశాంతంగా ఉండొచ్చు.
ఉతాతే నమః.
अस्तु धन्वने।
బాహుభ్యామితి బాహుభ్యాం
బాహుభ్యామితి బాహుభ్యాం బాహుభ్యామితి బాహుభ్యాం.
ఉతాత్
మన్యవే ఉతో ఇతి బాహుభ్యామితి బాహుభ్యాం ఉదా నమః.
విన్నారుగా గురువు గారి మాటలు, అలాగే ఈ ఆశ్రమం గురించి కూడా వివరాలు తెలుసుకున్నారుగా. మీకు ఖచ్చితంగా రావాలనిపిస్తుంది కదూ? నాకైతే ఇక్కడే ఉండిపోవాలనిపిస్తుంది, కానీ చాలా పనులు ఉంటాయి. ఇలాంటి ఆశ్రమాలు ఇలా వేదం గురించి ప్రతి ఒక్కరికి తెలియాలని ఒక మంచి సంకల్పంతో ఉన్నటువంటి నడిపించేటువంటి ఆశ్రమాలను సందర్శించాలనేదే నా కోరిక, మీ అందరికీ తెలియపరచాలనేదే నా ముఖ్య ఉద్దేశం. ఇందులో భాగంగా ఆశ్రమం గురించి క్లుప్తంగా 5 మాటల్లో చెప్పేస్తానండి. విద్యానందగిరి స్వామివారు ప్రత్యేకంగా ఇక్కడ ఏర్పాటు చేసింది భారతీయులుగా పుట్టిన మనందరికీ ఒక గొప్ప అవకాశం వేదం నేర్చుకోవటం అని చెప్పి వేదం ఉచితంగా నేర్పుతున్నారు, కుల మతాలకు అతీతంగా, లింగ భేదం లేకుండా. దాంతో పాటుగా సాయంత్రం పూట ప్రతిరోజు ఇక్కడ గంగాహారతి నిర్వహిస్తారు. దక్షిణ గంగా వేద నిత్య హారతి అండి. సాయంత్రం 5:30 6 గంటలకు ప్రారంభమైతే 7:30 8 కల్లా ముగుస్తుంది. మహత్తరమైన కార్యక్రమం అది ప్రతిరోజు ఉంటుంది. వేదభారతి ఘాట్, మొట్టమొదటి ఘాట్ ఏదైతే మీకు కనపడుతుందో గోదావరి దగ్గర, అక్కడ ఈ కార్యక్రమం జరుగుతుంది. అలాగే ఇక్కడ గోశాల ఉంటుంది ఆశ్రమంలో. ఇంకా ముఖ్యమైన విషయం ఏంటంటే పిల్లలందరూ చాలా చక్కగా ఇక్కడ వేదాలు నేర్చుకుంటారండి. చతుర్వేదాలు ఎంత ఓపికగా ఇష్టంగా వాళ్ళు నేర్చుకుంటున్నారో, వాళ్ళు ఆ వేద పఠనం చేస్తుంటేనే గూస్ బంప్స్ వస్తాయి అంతే అలా నిలబడితే మధ్యలో. మీరు ఖచ్చితంగా అందరూ ఎక్స్పీరియన్స్ చేయాల్సిందే. ఇక ఖచ్చితంగా చెప్పుకోవాల్సింది గురువు గారి గురించి, వేద భారతి పీఠం గురించి, బీజాక్షరాలు. నేను గురువు గారి ద్వారా నా నాలుక పైన బీజాక్షరాలు రాయించుకున్నానండి. ఒక మహద్భాగ్యం ఇది. దీనికి సంబంధించి కూడా సెపరేట్గా ఒక వీడియో చేశాను, చూడండి. ఎవరికైతే బీజాక్షరాలు రాయించుకోవాలనుకుంటున్నారో వారు ఎంచ గ్రామం అండి, అది నిజామాబాద్ కిందకు వస్తుంది. అక్కడ మీకు ఒక క్షేత్రం ఉంది, బీజాక్షరాల క్షేత్రం, అక్కడ ఏర్పాటు చేస్తారు. అలాగే జాతిని ఉద్దేశించి అంటే ప్రత్యేకించి ఈ ప్రపంచంలో ఉన్న ప్రతి ఒక్కరూ కూడా భారతీయులుగా పుట్టాం మనం అన్న వాళ్ళు వేదం నేర్చుకోవాలనేది గురువు గారి ప్రధాన ఉద్దేశం అండి. అది అందరికీ తెలియపరచాలి ఈ విషయం అనే ఉద్దేశంతో నేను కూడా ఒక అడుగు ముందుకు వేశాను. ఈ కార్యక్రమంలో నేను ఒక భాగం అవడం అనేది గొప్ప అదృష్టంగా భావిస్తూ, ఇలాంటి ఆశ్రమాలు నడవాలంటే ఎంతో కొంత ఆర్థిక సహాయం అనేది మనందరి బాధ్యతగా చేయాల్సి ఉంటుంది. అందులో భాగంగా నా బాధ్యతగా ఖచ్చితంగా నేను అందిస్తాను. మరి మీదే ఆలస్యం, మీకు తోచినంత ఇంతే ఇవ్వాలని కాదు, మన పిల్లలు నేర్చుకోవాలన్నా లేకపోతే ఎవరు నేర్చుకోవాలన్నా ఎంతో కొంత ఖర్చు అయితే అవుతుందిగా. మీకు తోచినంత అమ్మవారి దర్శనానికి వచ్చారా, జ్ఞాన సరస్వతి దేవి దర్శనానికి, ఇక్కడికి కూడా రండి, ఆశ్రమాన్ని దర్శించండి. మీకు తోచినంత సహాయం చేసి ఇలాంటివి మనం నిలబెట్టుకుంటే సనాతన ధర్మ వైభవం ఇంకా ఇంకా వెలిగిపోతుంది, మన వేదం ప్రతి ఒక్కరికి చేరుతుంది. ఇది వాళ్ళ వీడియో. నమస్కారం.